ఇవాళ వీడియో గోవు గురించి నాకు ఎంత తెలుసు అనేది ఒక చిన్న వీడియో చేసి పెడుతున్నాండి, చూడండి ప్లీజ్. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నాను? చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే మా మురళీధర్ అయ్య గారు అనమాట. తను గోశాలకు వెళ్ళారు. గిద్దె పెరుమల్లు టెంపుల్ అని ఇక్కడ ఉందన్నమాట మా కరీంనగర్లో, చాలా ఫేమస్ టెంపుల్. సో అక్కడికి ఆకుకూరలు తీసుకెళ్ళి ఇవాళ సమర్పించుకున్నారు గోవులకు. సో అది చూడగానే నాకు నాకు కూడా ఆవులంటే చాలా ఇష్టం అండి. దాని మీద ఒక చిన్న వీడియో చేద్దామన్న ఉద్దేశంతో ఇలా ఒక వీడియో చేస్తున్నానండి, చూడండి కంటిన్యూ వ్లాగ్. కోడి మేకలాగా గోవు కూడా ఒక జంతువే అండి. కాకపోతే ప్రపంచంలో దేనికి లేని ఒక ప్రత్యేకత ఆ గోవుకు ఉందండి. గోవుకే కదండి, చివరికి మనిషికి కూడా లేదండి ఆ ప్రత్యేకతలు. అవేంటనేది ఇప్పుడు మీతో చెప్తాను, వినండి ఒక్కసారి. మనము గోమాతను తల్లి తర్వాత తల్లి అంటాము. ఎందుకు అంటే చెప్తాను. ఆవు ఒకవేళ విష పదార్థాలను తిని ఆ పాలను మనం తాగితే రోగాలు వస్తాయేమోనని ఒక ఆవుకు ప్రతిరోజు ఒక మోతాదుగా విషాన్ని ఎక్కించి ఇరవై నాలుగు గంటల తర్వాత దాని రక్తాన్ని, పాలని, మూత్రాన్ని, పేడను ప్రయోగశాలలకు పంపించి టెస్ట్ చేశారటండి. ఆ విషం ఎక్కడుందో అండి, అంటే పాలల్లో ఉందా, రక్తంలో ఉందా, మూత్రంలో ఉందా, పేడలో ఉందా అని. అలా ఒకరోజు రెండు రోజులు కాదండి, ఏకంగా తొంభై తొంభై రోజులు అంటే మూడు నెలలు ఢిల్లీలోని AIIMS All India Institute of Medical సైన్సెస్కు పంపి పరీక్షించారు. ఆ ఆవు పాలల్లో కానీ, రక్తంలో కానీ, మూత్రంలో కానీ, పేడలో కానీ విషము ఛాయ విషపు ఛాయలే లే కనిపించలేదని వారు చెప్పారండి. మరి మీరు తొంభై రోజులు ఎక్కించిన విషమంతా ఏమైనట్టు అని అనుకుంటే, గరళాన్ని శివుడు కంఠంలో దాచుకున్నట్టు ఆ విషమంతా తన కంఠంలో దాచుకుంది గోమాత. మరే జంతువుకు లేని విశిష్టత గుణం ఇదే అండి. ప్రాణవాయువు ఆక్సిజన్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదిలే ఏకైక ప్రాణి గోమాత అండి. విషాన్ని హరించే గుణం ఆవు పాలకుంది. వైద్యశాస్త్రానికి అర్థం కాని రోగాలను సైతం తన మూత్రముతో తరిమి కొట్టగల శక్తి గోమాతదండి. గోమూత్రము గంగాజలమం గంగాజలమంత పవిత్రమైందండి. మనం అగ్నికి ఏ పదార్థాన్ని ఆహుతి ఇచ్చినా అది కార్బన్ డైఆక్సైడ్ని, ఇతర హానికారక కాలుష్య కాలుష్యకారక పదార్థాలను విడుదల చేస్తుంది. కానీ ఒక ఆవు నెయ్యిని అగ్నిలో ఆహుతి చేస్తే పది గ్రాముల ఆవు నెయ్యి ఒక టన్ను ఆక్సిజన్ ప్రాణవాయువును ఉత్పత్తి చేస్తుందండి. ఇంకొకటి, ఆవు అన్నప్పుడు అది దేశీవాలి ఆవు అయి ఉండాలి. నాటు ఆవు, భారతీయ ఆవు అని గ్రహించాలి. జెర్సీ ఆవులకు ఆ శక్తి లేదండి.
గోమూత్రం ప్రపంచంలోనే సర్వోత్తమమైన కీటకనాశిని అండి. గోవు పేడ మూత్రం ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను నయం చేయవచ్చు. ఇళ్లను వాకిళ్లను ఆవు పేడతో అలికితే రేడియో ధార్మిక కిరణాల నుండి మనల్ని కాపాడుకోవచ్చండి. ఆవు పేడలో కలరా వ్యాధిని వ్యాపింపజేసే క్రిములను నాశనం చేసే శక్తి ఆ ఆవు పేడకు ఉందండి. ఒక తులం నెయ్యిని అగ్నికి యజ్ఞంలో వాడితే ఒక టన్ను ప్రాణవాయువు ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందండి. ఈ అడ్రస్ చెప్పింది చిన్ని కృష్ణయ్య, అచ్చం కృష్ణుని లెక్కన ఉన్నాడు. నీ పేరు నాని?
Priyan.
Priyan. ఏ క్లాస్?
Fourth.
Fourth class. ఏ స్కూల్?
Ratnam.
రత్నం స్కూలా? ఓకే. ఏ ర్యాంక్ వస్తావు?
First.
First rank వస్తావా?
First, second, third.
షేక్ అండి, Congratulations. Okay. So actually తనండి ఈ గొర్రెలన్నీ వీళ్ళే అనమాట.
దీప్ దీపిక.
తన పేరు దీపిక అనట. ఏం చదివినవరా?
సెవెంత్ చదివినా నేను.
సెవెంత్ క్లాస్ వరకు చదివిందంట. సో వీళ్ళ అమ్మ నాన్న కూడా ఇది గొర్రెలు అండ్ ఆవులను మేపుతారంట. సో ఇవన్నీ వీళ్ళై, వీళ్ళ వీళ్ళై కొన్ని ఉన్నాయి, వీళ్ళ బాబాయ్ వాళ్ళవి మరి కొన్ని ఉన్నాయంట, సో అన్నలే కొన్ని ఉన్నాయంట.
మా అన్నోళ్ళది.
సో ఈ పాప వాళ్ళ మమ్మీ డాడీ లేరనమాట. సో నా అయ్యగారు పెట్టిన వీడియోని కొంచెం మనము ఇట్లా ఇంట్లో పెంచుకుంటారు కదా ఆవుల్ని, అలా మేతకు తీసుకెళ్ళి తీసుకొచ్చి పెడతారు కదా, అవి ఎలా ఉంటుంది, వాటి పోషణ ఏంటి, అసలు ఆవు గురించి ఏంటి అని అడుగుదాం అనుకున్నాను. బట్ ఏంటంటే వాళ్ళు నాకు దొరకలేదనమాట. సో వాళ్ళు రావడానికి టైం పడుతుందని చెప్పింది అనమాట ఈ పాప. సో అందుకని అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఒకటి వీడియో తీసుకొని, వాళ్ళకి మేకలు కూడా ఉన్నాయన్నమాట. మేకలు, ఒక దున్నపోతు, ఒక రెడ్ ఆవు, ఒక తెల్ల ఆవు, దాని పిల్ల, రెండింటికి చిన్న చిన్న పిల్లలు అనమాట. సో చాలా బాగా అనిపించిందండి అక్కడ అట్మాస్ఫియర్ కూడా. ఎంత మళ్ళీ నీట్గా ఉంచిండ్రండి, అసలు ఇంత గలీజ్ లేదు, ఏం లేదు. అసలు స్పె దాన్ని ఏమంటారు, స్వచ్ఛమైన గోవు అంటారు చూసిండ్రా, ఆ గోవు పేడ అసలు వాసన రాదండి, ఎంత ముట్టుకున్నా ఏమనిపించదు అనమాట. కొన్ని కొన్ని అంటే మనం బయట తిరిగే ఆవులది కొంచెం తేడా ఉంటుంది, ఎందుకంటే అవి పాపం రోడ్డు మీద మనకి ఫుడ్ పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కదా, దొరికింది తింటుంది అనమాట. సో వీళ్ళు మట్టుకు ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ పెడతారనమాట. వీళ్ళకి ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ కూడా వాడుతున్నారనమాట ఆవులకి. సో ఒక ఆవుకు జ్వరం వచ్చిందంట, మెడిసిన్ వేసామని చూపించిందనమాట పాప.
గోశాలకు రాలేదండి. గోవులనైతే ఎక్కడైతే మేత తీసుకెళ్ళి పెంచుతారో వాళ్ళ ఇంటికి వచ్చానమాట. మెయిన్ గోశాలకు వెళ్తే ఏంటంటే గోశాలలో మనం పెట్టే పాలకూరలు, తోటకూరలు అవి పెడతారు కదా. సో ఇక్కడ ఏం పెడతారో చూద్దామని చెప్పి వచ్చాను. బట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు నాకు అవైలబుల్గా లేరనమాట. సో అందుకని నాకు తెలిసింది ఇక్కడ ఒక అమ్మాయి పేరు, నీ పేరేంట్రా?
దీపిక.
దీపిక ఉందన్నమాట. సో దీపికని కనుక్కొని చెప్తున్నాను అనమాట. వాళ్ళకు రెండు ఆవులు ఉన్నాయన్నమాట. ఒకటి ఎర్ర ఆవు, ఒకటి తెల్ల ఆవు అనమాట. ఎర్రను ఎర్ర ఆవును కపిల గోవు అంటారనమాట. సో ఆ కపిల గోవు ఉంది, ప్లస్ ఇక్కడ వైట్ ఆవు కూడా ఉందన్నమాట. వీళ్ళకు చిన్న చిన్న మేక పిల్లలు ఉన్నాయండి. అవి ఎంత ముద్దుగా మాట్లాడితే మాట్లాడుతున్నాయి, అవి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదండి, ఒక్కో ఆవు నాలుగు నాలుగు లీటర్లు పాలిస్తుందంట. సో ఇక్కడ గోవు స్పెషల్ ఏంటి అంటే, నిజంగా చెప్తున్నాను మీకు, ఎవరింట్లో అయితే గోవును పెంచుకుంటారో పూజించుతారో అట్లాంటి వాళ్ళకు చాలా ఇంపార్టెన్స్ ప్రిఫరెన్స్ ఇస్తుందండి ఆవు. ఎందుకంటే నేను ఒక చిన్న బిట్ ఒక దగ్గర చదివాను. ఏంటి అంటే, మనం గోవును ఎవరైతే సంరక్షిస్తారో, ఎవరైతే చూసుకుంటారో వాళ్ళని గోవు ప్రతిరోజు స్పర్శిస్తుందటండి. అంటే వాళ్ళ చెయ్యిని వాళ్ళ ఇట్లా నాకి చూస్తుందంట. సో మన మన బాడీలో ఏదన్నా అనీజీ ఉన్నా, అన్సఫిషియెంట్గా మనం ఫీల్ అయినా కానీ ఆ గోవు మేతకెళ్ళినప్పుడు ఆ యజమానికి ఏ డిసీజ్ అయితే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ జ జ్వరం ఉందో, జలుబు ఉందో, ఏది ఉందో దాని ఆకునే అది మేసి తిని వచ్చి తెల్లవారి పాల రూపంలో ఇస్తుందటండి. సో ఆ పాలు ఎవరైతే ఆ యజమాని తాగుతాడో ఖచ్చితంగా ఆ డిసీజ్ పోతుందటండి. సో ఇది ఖచ్చితంగా ఆవు అంటే నిజంగా కన్న తల్లి అని అంటాం కదా మన ఆవుని, కన్న తల్లి కంటే కూడా ఎక్కువ అని చెప్పొచ్చు. ఎక్కువేం కదండి, ఆవు తల్లే మనము తల్లే అంటే చెప్తున్నాను. మనం తల్లికి మన మన పిల్లలకి మనం ఎంత హెల్దీ అంటే ఏ పాలు తాగితే ఎంత పిల్లలు ఎంత హ్యాపీగా హెల్దీగా పెరుగుతారో తల్లి చూసుకుంటుందో, అలాగే ఆవు కూడా తన పిల్లలకి తన యజమానికి కూడా సో ఏ డిసీజ్ వచ్చినా ఏది వచ్చినా తనకి ఏం కావాలో చూసుకొని మేతకెళ్ళి అదే తిని వచ్చి నెక్స్ట్ డే పాల రూపంలో ఇస్తుందన్నమాట. సో ఇది నాకు వింటుంటే మాత్రం రోమాలు నిక్కపొడుచున్నాయి, నిజంగా అనిపించిందండి. ఎందుకంటే ఒక ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు. సో అందుకని నాకు చాలా ఇష్టం అండి ఆవు అంటే. ఆవు అయినా నా నాది ఉంది కదా, నా నాదేం నా నంది, మీకు మళ్ళీ ఒక పిక్ పెడతాను. నా నంది కూడా నాకు చాలా ఇష్టం అండి. అది రోడ్డు మీద పోతుంటే ఏదైనా పని నాకు అయ్యో ఎట్లరా దేవుడా అని అనుకుంటే ఖచ్చితంగా నాకు ఎదురొస్తుందండి. అది ఎదురొచ్చింది అంటే ఈజీగా నా పని అయిపోతుందండి. ఒక నంది అయినా ఒక ఆవైనా మనకి ఎదురొచ్చిందంటే చాలా మంచిదండి. సో ఇదండి నేను వాళ్ళతో మాట్లాడే.
నిజంగా ఒక ప్రాణిలో అది తినేది కానుండి అది వదిలేసే మలం వరకు కూడా అన్నీ పవిత్రమైంది అంటే ఒక గోవే అండి. మనము గోమూత్రం కూడా ఎన్నిట్లో వాడతామండి. గోపంచకము అసలు ఇప్పుడు ఈ మధ్యన షుగర్ తగ్గడానికని, ఫ్యాట్ తగ్గడానికని చాలా పూజల్లో కానీ గో గోపంచకం కంపల్సరీ వాడతారనమాట. సో గోపేడ కానీ, ఇప్పుడు గోపేడ చూసారా, సంక్రాంతి అప్పుడు గొబ్బిళ్ళకు వాడాం మనము. ఒక గోవుని పూజిస్తే మనము మూడు కోట్ల దేవతలను పూజించినట్టండి. గోవును మనమైతే ఎప్పుడైతే దాని తోక దగ్గర మొక్కాలంటారనమాట. దాని వెనుక రెండు కాళ్ళు తోక దగ్గర అంటారనమాట. చాలామంది దాని మొహం పైన అలా ఇలా చేయబెట్టి మొక్కుతారు, కానీ దాని తోకను పట్టుకొని మొక్కితే చాలా మంచిది అంటారు.
ఇదండి గోవు గురించి ఎంత చెప్పినా తక్కువే ఉంటుందండి. మనం ఎస్సే రైటింగ్ రాయాలంటే మటుకు చాలా రాయొచ్చు గోవు గురించి. నిజంగా అసలు అనుకోకుండా వెళ్ళి వీడియో తీసాను అనమాట. సో నాకు వీడియో తీసే థాట్ లేదు, ఏం లేదు. జస్ట్ అయ్యగారు అలా పెట్టేసరికి ఇలా వెళ్ళి ఒక వీడియో చేసుకుని వద్దాము అన్న ఉద్దేశంతో వెళ్ళి చేసుకొని వచ్చాను అనమాట. సో మీతో కూడా షేర్ చేసుకుందామని నా నంది అని చెప్పాను కదా, నా నంది ఫోటో కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. నిజంగా పొద్దు పొద్దున గోవు ఎదురొచ్చిన చాలా మంచిదండి. సో ఇదండి నా నంది. దీన్ని నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి చూస్తున్నాను. నిజంగా నాకు ఏ రోజు ఏ ప్రాబ్లం ఉన్నా దీన్ని చూస్తే ఆ ప్రాబ్లం టక్కన సాల్వ్ అయిపోతుందండి. సో నాకు అంత లక్కీ నంది అనమాట ఇది. సో ఈ పాప వాళ్ళ మమ్మీ డాడీ లేరండి. వాళ్ళు ఆవులని ప్లస్ గొర్రెలను మేతకు తీసుకెళ్లారనమాట. వాళ్ళు రావడానికి టైం పడుతుందని చెప్పేసి అంటే ఈ పాప చూపించింది, అందుకే నా విశ్లేషణ. ఇంకొకటి ఇది నగునూరులో అనమాట. సో దీంట్లో శివుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ గోవుతోని నా నందితోని స్టార్ట్ చేశాను కాబట్టి అందుకే ఈ వీటి వీడియో షేరింగ్లు చేస్తున్నాను అనమాట. నగునూరులో మా బాబు వెళ్ళాడు మొన్న. ఎంత బాగుందండి వాటర్ ఫాల్. ఇది ఎక్కడ ఎక్కడ చెప్పరా అంటే నగునూరులో మమ్మీ అంటుండగానే పర్ఫెక్ట్గా ప్లేస్ చెప్పట్లేదు నాకు. ఎంత బాగుంది చూసిండ్రా, మనం అదర్ స్టేట్స్లో <laughs> చూసినట్టుంది ఇది. బట్ ఇది ఏంటంటే మా నగునూరులో అనమాట, కరీంనగర్ నగునూరు టెంపుల్. అక్కడ అష్టలక్ష్మి టెంపుల్ కూడా ఉందన్నమాట. సో ఇది ఎక్కడో మన పర్ఫెక్ట్ అడ్రస్ అడగాలి. సో ఇక్కడ ఇగో శివయ్య, అసలు చాలా బాగా అనిపించిందండి నాకు చూస్తుంటే. అదర్ స్టేట్లో చూసిన వాటర్ ఫాల్ లాగా అనిపించింది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇదేంటంటే ఆ అయ్యగారు పంపిన ఒక బిట్కి వాళ్ళు నాకు వీడియో బయటకు వచ్చిందనమాట. సో ఎలా అనిపించింది మీకు చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసమని. సో ఇది నాకు తెలిసింది, నాకు తోచింది, నీ నేను చదివింది, చదువుకున్నది చెప్పాను గోవు గురించి. ఎలా అనిపించిందో చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.